హాయ్ అండి, చాలా తక్కువ టైంలో ఒక కప్పు రవ్వతోటి ఏమైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంటుంది స్వీట్, జ్యూసీ జ్యూసీగా. లోపల స్టఫింగ్ అయితే నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది స్వీట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 కప్పుల పాలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చిక్కటి 1 కప్పు పాలు 1 కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మనకి అన్నీ కూడా ఒక కప్పుతోటి మెజర్మెంట్ తీసుకోండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. 1 కప్పు చిక్కటి పాలు 1 కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మొత్తం ఇక్కడ 2 కప్పులతో అయితే తీసుకోవాలి. 2 కప్పుల పాలకి హాఫ్ కప్పు రవ్వ అయితే తీసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పాలు కొంచెం పొంగు రావాలి. ఈ పాలలోకి స్వీట్నెస్ కోసం అయితే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ అంతా షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది 2 కప్పుల పాలలోకి. అలాగే చక్కెర వేసిన తర్వాత ఒక నిమిషం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత 2 కప్పులు వేసుకున్నాం కదా మనకి పాలు కొలతకి, అలాగే హాఫ్ కప్పు రవ్వ వేసుకుంటే సరిపోతుంది. వేసుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకుంటూ మనకి బాగా చిక్కబడాలి. రవ్వ వేసుకునేటప్పుడు కలుపుకుంటూ ఉంటే ఉండలు ఏమి కట్టకుండా చాలా చక్కగా కుదురుతుంది. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ బాగా దగ్గర అవ్వాలి. కొంచెం ఇలా ఒక 2-3 నిమిషాలకి కలుపుతూ ఉంటే కొంచెం బాగా చిక్కబడి దగ్గర అయితే వస్తుంది. అప్పుడు ఫ్లేవర్ కోసం నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి ఎలాచి పొడి అయితే వేయలేదు. మనము బెల్లం సిరప్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ సిరప్లో అయితే ఎలాచి పొడి వేసుకుంటే సరిపోతుంది. మీకు రెండిట్లో కొంచెం బాగా మంచి ఫ్లేవర్గా రావాలనుకుంటే మాత్రం ఇందులో కూడా ఒక ఎలాచి పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతనైతే యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం దగ్గర వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటే ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతూ వస్తుంది. ప్యాన్కి అంటుకోకుండా చాలా చక్కగా లోపల స్టఫింగ్కి పెడతాం కాబట్టి నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్నెస్ బాగుంటుంది.
ఈ స్వీట్నెస్కి
తినేటప్పుడు కొంచెం మంచి ఫ్లేవర్ తోటి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల. మీరు కూడా స్కిప్ చేయకుండా నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం చల్లారే లోపు అయితే కొంచెం గట్టి పడుతుంది. ఇలా అయితే మనకి సరిపోతుంది. ఇలా దగ్గర వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి ఇది కొంచెం చల్లారనివ్వండి పక్కన పెట్టేసుకొని. అలాగా అయితే నేను ఇక్కడ ఒక 5 పీసెస్ మిల్క్ బ్రెడ్ అయినా నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు.
అయితే తీసుకుంటున్నాను. మీరు
మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అదైతే తీసుకోవచ్చు. నేను ఇక్కడ 5 పీసెస్ బ్రెడ్ తీసుకొని సైడ్లో అంతటిని కూడా బ్రౌన్ పార్ట్ని అంతా కట్ చేసేసుకుంటున్నాను. మనకి షేప్ వచ్చేటప్పుడు కజ్జికాయలాగా అయితే ఈ బ్రౌన్ పార్ట్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, లోపల మనకి స్టఫింగ్ అనేది బయట వచ్చేస్తుంది. అందుకని చెప్పి సైడ్లో ఉండే ఈ బ్రౌన్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వాటర్ పెట్టేసుకొని వాటర్లో కొంచెం తడి చేసుకొని
లేకుండా గట్టిగా పిండేసేయండి.
వాటర్ ఉంటే మనకి స్టఫింగ్ బయట వచ్చేస్తుంది. ఇలా గట్టిగా పిండుకున్న తర్వాత మనం ఆల్రెడీ రవ్వని మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పాలల్లోకి, అదైతే ఇందులో మధ్యలో పెట్టేసుకొని ఇలా కజ్జికాయ షేప్ వచ్చేటట్టు అయితే నేను చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకొని ఇక్కడ నేను మధ్యలో పెట్టేసుకొని ఇలా హాఫ్గా ఒత్తేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా ఇలాంటి రౌండ్ బౌల్స్ ఉంటే మధ్యలో పెట్టి ఇలా కట్ చేసామంటే మనకి కజ్జికాయ షేప్ అనేది వచ్చేస్తుంది. సైడ్లో ఉన్నదంతా తీసేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా సైడ్లో ఉన్న పీస్ రిమూవ్ చేసేసుకుంటే మనకి కజ్జికాయ షేప్ అనేది బ్రెడ్తోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగానే అన్ని పీసెస్ని కూడా నేను వాటర్లో తడిపి మధ్యలో స్టఫింగ్ పెట్టి ఇలా కజ్జికాయ షేప్ వచ్చేటట్టు అయితే ఒత్తేసుకున్నాను.
మధ్యలో స్టఫింగ్ పెట్టిన తర్వాత బ్రెడ్ తోటి మీకు
ఎలాంటి షేప్ కావాలో అలా అయితే ఒత్తేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా కజ్జికాయ టైప్ అయితే చేసుకొని చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
అన్ని బ్రెడ్ పీసెస్ని కూడా ఇదే విధంగా కజ్జికాయలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకున్న తర్వాత
స్టవ్ పైన ఇంకొక బౌల్ పెట్టేసుకొని మనకి పాకం కోసం అయితే నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ను కూడా తీసుకోవచ్చు. 2 కప్పుల పాలు అలాగే హాఫ్ కప్పు రవ్వ వేసుకున్నాం కదా. ఇక్కడైతే స్వీట్నెస్ కోసం 1 కప్పు బెల్లం 1 కప్పు వాటర్ తీసుకుంటే మనకి పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది.
బెల్లం పాకం అయితే రావాల్సిన అవసరం అయితే లేదనమాట. బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది మనకి, పక్కన పెట్టేసుకుంటేనే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లం కరిగి కొంచెం ఉడికేటప్పుడు అయితే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలచి పొడిని అయితే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం ఎలాగో వడగట్టేస్తాం కాబట్టి మీకు ఒకవేళ నచ్చకపోతే ఆ యాలచిని వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పొడి లేకపోతే ఒక 3 యాలచిని దంచి వేసుకోండి. మనం ఎలాగో వడగట్టేస్తాం కాబట్టి ఆ గింజలు వచ్చేస్తుంది, ఆ ఫ్లేవర్ అయితే మనకి పాకంలో దిగుతుంది. ఇలా ఒక పొంగు వచ్చినాక స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం కజ్జికాయలాగా ఒత్తి పెట్టుకున్నాం కదా, అవైతే స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు సైడ్లు కూడా ఇవి వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అందరికి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ను అయితే కొంచెం హీట్ అయిన తర్వాత సిమ్లో టు మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే బ్రెడ్ కాబట్టి కొంచెం హైలో పెడితే మాడిపోతుంది, లేదు అనుకుంటే స్టఫింగ్ అంతా కూడా బయట వచ్చేస్తుంది. మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై
గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే రెండు సైడ్లు కూడా చూడడానికి కలర్ఫుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అయితే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా చాలా తక్కువ టైంలో స్వీట్ తినాలనుకున్నప్పుడు ఒక కప్పు రవ్వతోటి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. స్వీట్ కజ్జికాయలాగా చాలా బాగుంటుంది. బ్రెడ్ తోటి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకున్నాను. అన్నిటినీ కూడా ఇలా రెండు రెండు మాత్రమే వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్
పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే విధంగానే ఫ్రై చేసుకున్నాను. మితంగా రెండు రెండు మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసేస్తే అంటుకుపోతుంది, లోపల స్టఫింగ్ బయట వచ్చేస్తుంది ఆయిల్లో. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బెల్లం పాకం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని అయితే నేను ఒక బౌల్ పెట్టుకొని అందులోకైతే నేను వడగట్టేసుకున్నాను. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉన్నా, అలాగే ఎలాచి ఆ పొట్టు ఉంటుంది కదా, అది నచ్చకపోయినా ఇలా అయితే వడగట్టేసుకొని పక్కన తీసుకోండి. ఇలా పక్కకి ఒక బౌల్లోకి వడగట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా కజ్జికాయలాగా లోపల స్టఫింగ్ పెట్టి అవైతే ఈ పాకంలో వేసి ఒక నిమిషం అటు ఇటు తిప్పి వెంటనే తీసేసుకోవడమే. మనకి ఇక్కడ చాలాసేపు ఊరవలసిన అవసరం అయితే లేదు. పాకంలో జస్ట్ అటు ఇటు వేసి తిప్పి తీసేసుకోవడమే. మనకి అప్పటికే పాకం లోపల వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. లోపల ఎలాగో స్వీటే కాబట్టి.
పైన బ్రెడ్ మాత్రం పైన క్రిస్పీగా, కొంచెం లోపల స్వీట్గా చాలా బాగుంటుంది ఈ స్వీటు.
చాలా తక్కువ టైంలో అప్పటికప్పటికి
చాలా ఏమైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు అయితే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. హాఫ్ కప్పు రవ్వ, 2 కప్పులు పాలు ఉంటే సరిపోతుంది. మంచి స్వీట్ అయితే జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా, లోపల కొంచెం స్వీట్గా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
కజ్జికాయలు అన్నిటినీ కూడా పాకంలో అటు ఇటు వేసి తీసేసుకోవడమే. చాలా బాగున్నాయి కదా చూడడానికి, కలర్ఫుల్గా అయితే
మంచి గోల్డెన్ కలరు, తినడానికి కూడా అలాగే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది, పైన క్రిస్పీగా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్
చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో రవ్వతోటి మురుకులు అలాగే చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి, పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ స్వీటు.
మీరు ఫస్ట్ టైం చేసినా కూడా
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.
మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.